సిరిమల్లె శారీస్ ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Sri Varshini ఈమె బానే ఉంది. ఈమెకి ఆ లేడీ అఘోరితో వెళ్ళాల్సినంత అవసరం ఏముంది?
అంటే ఒక దైవ భక్తులు మనం ఎలాగైతే చూస్తామో తన్ని కూడా ఒక గాడ్ లాగా, గాడ్నెస్ లాగా చూసి ఇంటికైతే తీసుకెళ్ళడం జరిగింది. అన్నయ్యతో బాగానే ఉంటాడు. నా దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఒక లవర్ దగ్గర ఎలాగ బిహేవ్ చేస్తారు. ఫుడ్ తినేటప్పుడు నన్ను తినిపించమని చెప్పి అడిగాడు అనమాట. తను ఒక ముద్ద పెట్టుకున్న తర్వాత నన్ను ఫోర్స్ చేసి తిను, నువ్వు కూడా తిను అని చెప్పని ఇంకా తినిపించడం జరిగింది అనమాట. ఒక ప్రసాదం లాగా భావించి మనం తింటాం అనమాట. ఇతని దగ్గర ఏముందంటే వశీకరణ చేసుకునే శక్తి అయితే ఉంది.
Sri Varshini ఈమె బానే ఉంది. ఈమెకి ఆ లేడీ అఘోరితో వెళ్ళాల్సినంత అవసరం ఏముంది? ఎందుకు వెళ్ళారు? ఆ డిసిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి? అసలు ఏం జరిగింది?
డెసిషన్ తీసుకోవాలి అంటే పర్టికులర్గా పట్టించుకుని ఏం తీసుకోలే. నార్మల్గా వచ్చారు, పరిచయం అయ్యాడు, యాజ్ it is ఇంటికి తీసుకెళ్ళడం. అంటే ఒక దైవ భక్తులు మనం ఎలాగైతే చూస్తామో తన్ని కూడా ఒక గాడ్ లాగా, గాడ్నెస్ లాగా చూసి ఇంటికైతే తీసుకెళ్ళడం జరిగింది. అది కాక నాకు భక్తి అంటే విపరీతమైన ఇష్టం అనమాట. టెంపుల్కి వెళ్ళడం, పూజించడం, ప్రతిదీ పాటిస్తా. అలాగా తీసుకెళ్ళాను, అమ్మ నాన్నకి పరిచయం అయ్యారు. యాజ్ it is నార్మల్గా నడుస్తుంది అన్న టైంలో తను అంటే అన్నయ్యతో బాగానే ఉంటాడు. నా దగ్గరికి వచ్చేసరికి కొంచెం రియాక్షన్స్ ఎలా ఉంటాయి అంటే ఒక లవర్ దగ్గర ఎలాగ బిహేవ్ చేస్తారు,
బ్లష్ అవ్వడం, సిగ్గుపడడం,
అలాగ అవ్వడం, అంటే మాటల్లో కూడా చేంజ్ రావడం, ఇదంతా గమనించాను. అయితే ఒకసారి ఏమైంది, తను ఫుడ్ తినేటప్పుడు నన్ను తినిపించమని చెప్పి అడిగాడు అనమాట. తినిపించాను. యాజ్ it is అంటే మనం ఒక వేలో చూస్తున్నాం కాబట్టి బాగోదు, లేదు తినిపించను అంటే బాగోదు కదా, అందుకని ఓకే అని చెప్పని తినిపించడం జరిగింది. తను ఒక ముద్ద పెట్టుకున్న తర్వాత నన్ను ఫోర్స్ చేసి తిను, నువ్వు కూడా తిను అని చెప్పని ఇంకా తినిపించడం జరిగింది అనమాట. ఇలా తను ఒక ముద్ద, నేను ఒక ముద్ద అలా తినడం జరిగింది. ఇంకా మేము నార్మల్గా అనుకున్నాం కదా, ఒక ప్రసాదం లాగా భావించి మనం తింటాం అనమాట. బట్ అందులో ఇంత మ్యాజిక్ ఉంటుంది, ఇలాగ నేను చేంజ్ అయిపోతాను, నా బాడీలో నా మాటల్లో ఇన్ని చేంజెస్ వస్తాయని నేను ఎక్స్పెక్టే చేయలేదన్నమాట. Can't expect.
ఆ ఫుడ్ వల్ల.
యా, అంటే చాలా మంది ఏమంటారంటే అఘోరాలకి అంటే తిను ఎలాంటి మంత్రాలు రావు, I know that, but ఇతని దగ్గర ఏముందంటే వశీకరణ చేసుకునే శక్తి అయితే ఉంది. అంటే మారాడు, ఏదో ఒకటి నేర్చుకోకుండా అయితే రాడు కదా. ఈ అమ్మాయిల్ని ట్రాప్ చేయడం, అట్రాక్ట్ చేయడం అనేది బాగా నేర్చుకున్నాడు. బాగా అంటే బాగా. ఎలా అంటే కన్న తల్లి దగ్గర చిన్నప్పుడు నువ్వు ఎంత బాగా అయితే ఆమె చెప్పే మాటలు విని నువ్వు పాటిస్తావో, ఆ తల్లిదండ్రుల్ని మర్చిపోయి అన్న తమ్ముని మర్చిపోయి ఇతని మాట వింటావు. ఇంకా ఎలా అంటే ఇప్పుడు హచ్చుకోకే ఆయనక వెళ్ళిపోయినట్టే.
కుక్కలాగా ఇంకా అతని వెనక తిరిగిపోతూ ఉంటాం అనమాట. ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే ఈ విషయం నేను అలా జరిగిన తర్వాత మ్యారేజ్ కూడా.
అవును, పెళ్లి కూడా అయిపోయింది కదా మీ ఇద్దరికి?
ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది అనమాట మీడియాలో.
అవును.
సో అది నాకు ఇష్టపడి అయితే చేసుకోలేదు, ఫోర్స్ వల్ల జరిగింది. అండ్ అలాగే అదే ట్రాన్స్ లో జరిగింది అనమాట. మీడియాలో నేను చూసాను ఆ వీడియో కూడా, హ్యాపీగా నవ్వుకోవడం, కొన్ని కొన్ని వర్డ్స్.
పెళ్లి చేసుకుని నవ్వుతూ చేసుకున్నావు అని చెప్పావు కూడా.
నవ్వుతూనే చేసుకున్నాను. బయటికి నవ్వుతున్నాను, బట్ లోపల ఏం జరుగుతుందో నాకు తెలియదే. టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను నేను. చెప్తే నమ్మరు మీరు, టోటల్ అంటే టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయా. చేసినంత చేసి ఇప్పుడు చూడు నీతులు చెప్తుంది అనుకోవచ్చు మీరు, కాకపోతే ఇదే నిజం, 100% ఇదే నిజం. అక్కడ నేను బయటికి మాత్రం నార్మల్గా ఉన్నాను, హ్యాపీగా కనిపిస్తున్నా, కానీ లోపల ఏం జరుగుతుంది ఏంటో నాకు తెలీదు. ఈవెన్ మా అమ్మ నాన్నతో మాట్లాడాలి అన్న ఫోన్ ఉండేది కాదు, యూట్యూబ్ ఓపెన్ చేసి చేయనిచ్చేవాడు కాదు. ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మా అమ్మ నాన్న ఏం మాట్లాడుతున్నారు, నా గురించి ఎంత బాధపడుతున్నారు అన్నీ తెలుస్తాయి కదా. మళ్ళీ నేను ఆ వేలో థింక్ చేసేస్తాను కదా, అందుకని నాకు ఫోన్ కూడా ఇయ్యలే అనమాట. తన కంట్రోల్లో పెట్టేసుకున్నాడు టోటల్లీ. ఇంకా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ వల్ల పోలీసులు వచ్చారు, పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత <clears throat> December 22 అనుకుంటా, సో ఏప్రిల్ 2024 ఏప్రిల్ 22 పోలీసులు వచ్చారు, పట్టుకున్నారు. ఇంకా 23rd morning వచ్చేసాం బుధవారం. పోలీసులు అతన్ని హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు. నేను ఇంకా ట్రస్ట్లోకి వెళ్ళిపోయా. ట్రస్ట్లోకి వెళ్ళడానికి కూడా కారణం ఏంటి అంటే, అమ్మా నాన్న దగ్గరికి వెళ్తే ఇంకా మొహం చూపించుకోలేము, వాళ్ళు ఏమంటారు. ఇంకా నేను అదే ట్రాన్స్లో ఉన్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను వెళ్ళను, ఇంటికి వెళ్ళను, మళ్ళీ బయటకు కూడా వెళ్ళను, నేను ఎక్కడో ఒక చోట ఉంటానని చెప్పని అనడంతో పోలీసులు ఇంకా ఆ ట్రస్ట్ పంపించడం జరిగింది. వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన 3 months ఇంకా ట్రీట్మెంట్ వల్ల, కౌన్సిలింగ్ వల్ల చేంజ్ అవ్వడం, కొంచెం అతని గురించి కొన్ని కొన్ని నిజాలు, అంటే రేప్ అటెంప్ట్ చేశాడు, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని చెప్పడం, ఇవన్నీ ఇంకా తెలుసుకొని అసలు నార్మల్ అయ్యి, టాబ్లెట్స్ వల్ల కొంచెం నార్మల్ అయ్యి, అదే కాక అన్నయ్య వాళ్ళు కూడా చాలా అంటే చాలా సఫర్ అయ్యారు చాలా.
అవును, వేరే అమ్మాయి వచ్చి కేసులు పెట్టడం, 3 పెళ్ళిళ్ళు. సఫర్ అయ్యారు.
డాడీ మెయిన్, మా డాడీ బాగా సఫర్ అయ్యారు అనమాట. సో అవన్నీ తెలుసుకొని ఇంకా నార్మల్ అయిపోయి బయటకు వచ్చేసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను. పాస్ట్ is the past అనుకున్నాను. ఇప్పటికి కూడా చాలా మంది, అంటే నేను పీపుల్స్కి ఒకటే చెప్తా, చూసే ప్రజలకి, మీరు చూసింది నిజం కాదు, దాని వెనకమాల వేరే కోణం ఉంటది, దాన్ని పూర్తిగా డీప్గా తెలుసుకుని మాట్లాడండి. మీ ఇంట్లో ఆడపిల్ల ఒక చిన్న తప్పు చేసింది అంటే పూర్తిగా తెలుసుకునే కదా తనతో మాట్లాడతారు. అలాగే ఏదన్నా చూస్తున్నారంటే పూర్తిగా తెలుసుకుని మాట్లాడండి. మీరనే మాటల వల్ల ఓకే బయటకు వచ్చింది, బతుకుతుంది, తన బతుకు తను లీడ్ చేసింది బాయ్, మీరెందుకు దాన్ని క్రష్ చేయాలి తన మాటలతో? జరిగిందో జరిగిపోయింది, ఇప్పుడు she happy now. మాటలకి, వాళ్ళనే మాటలకి ఏంటి అంటే హ్యాపీగా ఉన్న పిల్ల మళ్ళీ సడన్ గా డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకునే ప్రయత్నాలు ఉన్నాయి డెఫినెట్లీ.
ఇంట్లో వాళ్ళు.
100% ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
అలా నేను ఎన్ని సార్లు ఏడవలేదు ఇంట్లో.
హ్మ్.
చాలా రోజులు.
హ్మ్.
కామెంట్స్ చూసి ఏడవడం, అసలు అనవసరంగా ఇలా చేశాను.
హ్మ్.
అసలు 2025 is my bad year అని చెప్పని అనుకోవడం.
హ్మ్.
ఎందుకురా ఈ లైఫ్, చచ్చిపోతే బావుంటది కదా! ఒక పక్కన అమ్మ నాన్నకి చెడ్డ నేమ్ తెచ్చాను. అన్నయ్యలకి చెడ్డ నేమ్ తెచ్చాను. అన్నయ్యలకి పెళ్ళే కాదు ఇంక నేను చేసిన పనికి.
హ్మ్. హ్మ్.
అందరి నోట్లో నానిపోయాను. ఇంకెందుకు నేను బతికి ఏం సంపాదించాను అని చెప్పని ఏడవని రోజు లేదు, సఫర్ అవ్వని రోజు లేదు.
హ్మ్. హ్మ్.
లాస్ట్‌కి ఇంకా మా అన్నయ్య వాళ్ళొచ్చి దగ్గరికొచ్చి వాళ్ళెవరో అనుకుంటా అని చెప్పి నువ్వు బాధపడక్కర్లే. జరిగిందేదో జరిగింది. అందరూ చేస్తారు తప్పులు.
హ్మ్.
ఏ అంబానీ వాళ్ళు కూడా చేస్తారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళది డబ్బుంది కాబట్టి బయటికి రాదేమో.
హ్మ్.
మనమేంటంటే నార్మల్ పీపుల్స్ కాబట్టి నువ్వు క్యామ్ ముందుకొచ్చి ఇంత ఫేమ్ అయ్యావు అంతే. అందరూ చేస్తారు. నువ్వు అంత బాధపడక్కర్లే. మీకు మేము ఉన్నాం.
హ్మ్.
ఫ్యామిలీ మేమేదన్నా అంటే నువ్వు సఫర్ అవ్వు. బయట వాళ్ళని అసలు పట్టించుకోకు, లెక్కలోకే తీసుకోకు అన్నారు.
హ్మ్. హ్మ్.
అది నేను మోటివేట్‌గా తీసుకొని ఇప్పుడు ప్రెజెంట్ హ్యాపీగా ఉన్నాను. పికిల్ బిజినెస్ స్టార్ట్ చేశాను. బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుంది.
ఇప్పుడు పికిల్ బిజినెస్ చేస్తున్నావా?
Yeah! Sri Varshini home foods.
నువ్వు సెపరేట్‌గా
నా ఓన్‌గా నేనే పికిల్స్ చేస్తాను. నేనే స్నాక్స్ చేస్తాను.
హ్మ్.
కారపొళ్ళు, లడ్డూలు నా యూట్యూబ్‌లో చెక్ చేసుకోవచ్చు కూడా మీరు.
హ్మ్. దానికి ఇన్‌స్టాగ్రామ్‌లోనే నీ అంతట నువ్వు చెప్పుకొని.
ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ పెడతాను. యూట్యూబ్‌లో ఇంకా పచ్చళ్ళ గురించి, ఫుడ్ వ్లాగ్స్ అలా చేస్తూ ఉంటా.
హ్మ్. ఇప్పుడు ఒక్కదానివే ఉంటున్నావా? ఫ్యామిలీతోనా?
అంటే అమ్మ, నాన్న ఓన్ విలేజ్‌లో ఉంటారు. అంటే కొంచెం ప్రాపర్టీస్ అవి ఉన్నాయి కదా!
ఓకే. ఓకే.
అక్కడ ఉంటున్నారు.
హ్మ్.
నేను, అన్నయ్య ఈ బిజినెస్ పరంగా మంగళగిరిలో ఉంటున్నాం.
ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఓకే. ఇప్పుడంతా ఓకే.
All okay. All set.
ఇప్పుడంతా మంచిగా ఉంది.
హ్మ్.
ఓకే. ఇందాక ట్రస్ట్ గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది. ఆ ట్రస్ట్ అంటే అదేనా?
Kasturba Gandhi National Memorial Trust.
అదేనా?
హ్మ్.
ఇందాక నేను ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమె నాకు చెప్పడం జరిగింది కొన్ని సిట్యుయేషన్స్.
హ్మ్.
నిజమా అక్కడ అలాగ ఉంటదా? నువ్వు ఎన్ని ఇయర్స్ ఉన్నావు అక్కడ?
2 ఇయర్స్ కాదు, 6 మంత్స్ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
తను చెప్పింది 200% కరెక్ట్.
ఏం జరుగుతుంది? ఇబ్బంది పెట్టారా? అంత ఇబ్బంది పెడతారా?
నేను కొంచెం ఫేమ్‌లో ఉన్నాను కాబట్టి, నా వెనక మీడియా ఉంది కాబట్టి, నన్నైతే అంత ఏం చేయలేదు గానీ, నేను అక్కడ ఏదో ఒక పని చెయ్యాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
నేనెళ్ళిన 1 వీక్ నన్ను ఫ్రీగా వదిలేశారు.
హ్మ్.
నేను తింటా అన్నది తెచ్చారు. ఫ్రీ బోర్డ్ లాగా ఇంకా. ఇంట్లో ఉన్నట్టే ఉన్నాను. ఆ 1 వీక్ నుంచి మిషన్ నేర్చుకోవచ్చు కదా! ఏదో ఒక వర్క్ చేయొచ్చు కదా! అనడం స్టార్ట్ చేశారనమాట.
హుహు.
సర్లే మనకు కూడా నేర్చుకుంటే ఉంటది కదా! అన్నట్టు నేర్చుకున్నా.
హ్మ్.
ఇక్కడ పాయింట్ సీ, నేర్పించడం వరకే వాళ్ళ చేతుల్లో ఉంటది. నేర్చుకున్న తర్వాత మనం చెయ్యాలా వద్దా అనేది మన ఇష్టం అనమాట.
హ్మ్.
వాళ్ళు ఫోర్స్ చేసి కుట్టించొద్దు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం జరిగేదంటే నేర్చుకున్న పనికి మార్నింగ్ 9కి కూర్చుంటే ఒకవేళ 2000 బ్యాగ్స్, 500 బ్యాగ్స్ అలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో వస్తాయి.
హ్మ్.
ఆర్డర్ వచ్చినప్పుడు మార్నింగ్ వెళ్ళి లంచ్ బ్రేక్ 1 అవర్ ఉంటదనమాట.
హ్మ్.
మళ్ళీ స్నాక్ బ్రేక్ 1 అవర్.
హ్మ్.
ఈ 2 అవర్స్ మాత్రమే మేము రెస్ట్ తీసుకుంటాం.
హ్మ్.
11:30, 12 వరకు, 1 ఆర్ 2 వరకు కుట్టినవి కూడా ఉన్నాయి. మిడ్ నైట్ 2 వరకు కుట్టిన రోజులు కూడా ఉన్నాయి.
నైట్. ఆ!
అలా కుట్టి పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6, 5కి గాని, 6కి గాని లేచి మళ్ళీ యాజ్ it is వర్క్‌కెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఎళ్ళిపోయి బ్రేక్‌ఫాస్ట్ బెల్ అవ్వగానే బ్రష్ చేసి మళ్ళీ తిని మళ్ళీ మిషన్ ఎక్కాలి.
హ్మ్.
ఇలా చేపిస్తారనమాట.
హ్మ్.
అదేమంటే ఏదైనా మనం ఎదురు తిరిగి నా కళ్ళ ముందే జరిగింది. నన్నైతే ఏం చేయలేదులే గానీ, నా కళ్ళ ముందు ఏం జరిగిందంటే ఒక అమ్మాయికి పీరియడ్ వచ్చి బాగోక, వాళ్ళ ఇంట్లో ఉన్న డాగ్‌కి ఫుడ్ పెట్టలేదని చెప్పని, అలాగే ఎవరో కస్టమర్స్ వచ్చారు.
కొట్టడం.
అంటే డొనేట్ చేయడానికి ఎవరో ఒకరు వస్తారు కదా!
ఆ!
వాళ్ళొచ్చారు టీ, కాఫీ వాళ్ళకి తీసుకెళ్ళలేదని చెప్పని తనని రూమ్‌లోంచి బయటికి తీసుకొచ్చి కొట్టి రూమ్ తాళాలేసి బయట పెట్టారు.
హ్మ్. అబ్బా!
హ్మ్.
హ్మ్.
మళ్ళీ ఇంకొక అమ్మాయికి టాబ్లెట్‌లేసి కొట్టారు.
హ్మ్.
వాళ్ళు చెప్పిన మాట వినకపోతే టాబ్లెట్‌లేస్తారు, కొడతారు. నేను చూసా.
హ్మ్.
నేనైతే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కదా!
అవును. అవును.
బయటికి రాగానే ఎందుకు చెప్పలేదు అనొచ్చు మీరు.
హ్మ్.
ఎందుకు చెప్పలేదు అంటే నేను అసలే బ్యాడ్ అయిపోయి ఉన్నా. మళ్ళీ నేను మీడియా ముందుకొచ్చి వాళ్ళ గురించి చెప్పి ఎందుకు ఇదంతా నాకు రచ్చ, మీడియా ముందుకు రాకూడదని అనుకున్నా అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే గౌతమి గురించి.
గౌతమి. హ్మ్.
గౌతమియే కారణం. కాల్ చేసింది. ఎలాగా కాంటాక్ట్ అయిందో ఏమో తెలీదు. ట్రస్ట్‌లో ఉన్నప్పుడు అనుకుంటా, నువ్వు బయటకొస్తే మాత్రం నన్ను మాత్రం కలు. మంగళగిరి వచ్చి వర్షిణి అంటే ఎవ్వరు చెప్పనోళ్ళంటూ ఉండరు. నా దగ్గర తీసుకొచ్చేస్తారు నిన్ను అని చెప్పడం అంటే ఒక హామీ ఇచ్చాను తనకి.
హ్మ్. లోపల చెప్పేదా నీకు?
అక్క ఇన్ని ఇయర్స్ ఉన్నావు. నీకు అమ్మ నాన్న ఉన్నారు. ఓకే అన్నయ్య ఎదవయ్యాడు, ఏదో చేశాడే అనుకో.
హ్మ్. హ్మ్.
వీళ్ళకైనా ఉండాలి కదా! నిజమే కదా!
హ్మ్.
10 ఇయర్స్ అవుతుంది. చిన్న పిల్ల నుంచి ఉంది.
హ్మ్.
పెళ్ళీడికొచ్చింది. పెళ్లి చేయాలని వాళ్ళకి ఉండదా?
హ్మ్. హ్మ్.
సరే వీళ్ళ అమ్మ నాన్న ఎతుకుతూ ఉంటారు.
హ్మ్.
పెళ్ళిడికొచ్చింది వాళ్ళకి కొంచెం ఉంటది కదా చూసుకోవాలని.
హ్మ్. హ్మ్.
పంపిద్దాం అడ్రస్ కనుక్కొని అని కనుక్కొని పంపించొచ్చు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఎందుకు పంపించారు అంటే తను ఫోర్స్ చేసి
హ్మ్. హ్మ్.